ప్రైజ్ అండి. ప్రభు పేరిట అందరికీ వందనాలు. ఈరోజు క్రీస్తు సన్నిధి చిలకలూరిపేటలో క్రీస్తు సన్నిధిలో ఆరాధన జరుగుతుంది. దేవునికి మహిమకరంగా జరిగే ఈ ఆరాధనలో అనేక మంది రక్షించే విధంగా, అనేక మంది రక్షణలోకి వచ్చే విధంగా, ఈ స్థలాన్ని ప్రభు వాడుకునే విధంగా, రెండంతల అభిషేకం, రెండంతల ఆశీర్వాదం ఈ స్థలానికి వచ్చే విధంగా దయించి ఈ స్థలం గురించి ప్రార్థనలు పెట్టండి. ఈ స్థలానికి సంబంధించి రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా కూడా, సన్నిధి సన్నిధికి రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా దేవుడికి మహిమకరంగా వాడుకునే స్థలంగా ఈ స్థలం ఉండే విధంగా ప్రార్థనలు పెట్టండి. ఇక్కడ చిన్న పాక వచ్చే విధంగా కూడా మీరు ప్రార్థనలు పెట్టండి. వచ్చేది ఎండాకాలం, ఎండల్లో ఆరాధన జరగకుండా ఒక చిన్న నీడ వేసుకొని ఎండలో కాకుండా ఆ నీడలో ఆరాధన జరిగే విధంగా దయించి మీరందరూ దేవుని గురించి, ఈ స్థలం గురించి ప్రార్థనలు పెట్టండి. అట్లాగే అనేక ఆత్మలు వచ్చే విధంగా, అనేక ఆత్మలు రక్షించే విధంగా ఈ స్థలం గురించి ప్రార్థనలు పెట్టండి. దేవుణ్ణి నూతన గీతంతో మహిమపరుచుకుందాం. వందనాలు వందనాలు నా యేసుకే, పాదాభివందనాలు పరమాత్మునికే. వందనాలు వందనాలు నా యేసుకే, పాదాలు వన్ పాదాభివందనాలు పరమాత్మునికే. కష్టాలు కడతీర్చే దేవుడవయ్యా, కన్నీళ్ళు కన్నీళ్ళు తుడిచేటి కరుణామయుడా. కష్టాలు కడతీర్చే దేవుడవయ్యా, కన్నీళ్లు తుడిచేటి కరుణామయుడా. వందనాలు వందనాలు నా యేసుకే, పాదాభివందనాలు పరమాత్మునికే. వందనాలు వందనాలు నా యేసుకే, పాదాభివందనాలు పరమాత్మునికే. నిత్యము మమ్ము నీవు కాయుము అయ్యా, సత్యము మాకు నీవు చూపుము అయ్యా. నిత్యము మమ్ము నీవు కాయుము అయ్యా, సత్యము మాకు నీవు చూపుము అయ్యా. ప్రేమ స్వరూపుడవు నా యేసయ్యా, ప్రేమని పంచినవ నా యేసయ్యా. ప్రేమ స్వరూపుడవు నా యేసయ్యా, ప్రేమని పంచినవ నా యేసయ్యా. లోబడి నేను నీకు మోకరించెదా, కన్నీటి ప్రార్థనతో ప్రార్థించెదను. లోబడి నేను నీకు మోకరించెదా, కన్నీటి ప్రార్థనతో ప్రార్థించెదను. వందనాలు వందనాలు నా యేసుకే, పాదాభివందనాలు పరమాత్మునికే. వందనాలు వందనాలు నా యేసుకే, పాదాభివందనాలు పరమాత్మునికే. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.